Hi friends, welcome to Kanuru Kaburulu. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. చూడండి, ట్రిప్పులన్నీ వెళ్ళొచ్చేసాను, కాశీ అన్నీ వెళ్ళొచ్చేసాను, పెళ్ళిళ్ళు చేసేసాను, ఫంక్షన్లు అయిపోయినాయి. ఇప్పుడు నాకు పిల్లలు వస్తున్నారు ఈ మంత్లో. మా పాప బాబు అందరూ వస్తున్నారు.
ప్రాంగణంలో ఏర్పాటు చేసిన స్టాల్స్ ను పవన్ తో కలిసి సీఎం చంద్రబాబు పరిశీలించారు.
వాళ్ళ కోసం చిన్న చిన్న కొంచెం కొంచెం పికిల్స్ తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్.
పరీక్షలకు ఎలా సిద్ధమవుతున్నారంటూ విద్యార్థులతో సీఎం ముచ్చటించారు.
చూడండి, నేను ఈరోజు ఒక క్యాలీఫ్లవర్ తీసుకున్నాను.
మహిళా రైతులను అడిగి వివరాలు తెలుసుకున్నారు.
పెద్దది క్యాలీఫ్లవర్ తీసుకుని బాగా వే కొంచెం వేడి నీళ్ళల్లో సాల్ట్ వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి వాష్ చేసేసి డ్రై చేసేసాను పూర్తిగా దీన్ని.
కోట్ల మంది కలల్ని సాకారం చేసే మహాసంకల్పానికి విజన్ డాక్యుమెంట్ ద్వారా చంద్రబాబు నాంది పలికారని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు.
ఒక క్యాలీఫ్లవరు, దీనిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ క్యాలీఫ్లవర్ ఆవకాయ అనమాట, పికిలు.
రాష్ట్రంలో రెండున్నర దశాబ్దాల పాటు రాజకీయ సుస్థిరత అవసరమన్న పవన్ చంద్రబాబును పొగడ్తలతో ముంచెత్తారు.
ఒక క్యాలీఫ్లవరు, ఒక ఐదు నిమ్మకాయలు, ఒక గ్లాసు కారం, ఒక గ్లాసు ఆయిలు, ఒక అర గ్లాసు ఆవు పిండి, వెల్లుల్లి పేస్టు, సాల్టు, పసుపు. ఇవి ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు వీటిని జ్యూస్ తీయాలి. జ్యూస్ తీసి పచ్చడి చేద్దాం.
Very clearly, chapters of the Constitution was misused in our Chief Minister's wife, who is gem of a person, was harassed on the social media.
చూడండి ఫ్రెండ్స్, ఈ క్యాలీఫ్లవర్స్ అన్నీ కూడా దీనిలో తీసుకున్నాను. Lemons cut Squeeze చేస్తే ఇంత వచ్చింది, ఒక cup వచ్చింది juice.
Our Deputy Chief Minister's daughters, not, not even age of twelve years, were harassed.
దీనిలో first
We women politicians were harassed, our characters assassinated, and then we were, our images mocked, and here we are unshattered representing the people from Telugu Desam Party, from N D A.
పసుపు వేస్తున్నాను ఒక హాఫ్ spoon. చూడండి, కారం ఒక glass,
And our Chief Minister, he was arrested and placed in under behind the bars for fifty-three days, surrounded by Maoists.
ఉప్పు ముప్పాతి glass,
This is the day when our state has undeclared emergency.
half glass ఆవు పిండి,
This is the day when people of Andhra Pradesh have decided, I can tell you a dialogue, అందుకే జగన్ గారి కుర్చీ మడత పెట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇంటికి పంపించేశారు.
వెల్లుల్లి పేస్ట్,
So this is not the victory of N D A, but the victory of justice, equality, and also law, and also the confidence they had on our leader, our visionary leader, our savior of Andhra Pradesh, our Honorable Chief Minister Nara Chandrababu Naidu garu.
lemon juice.
In six months, we have shown what a government is when we are abiding the rules of laws of Constitution.
ప్రపంచ చెస్ ఛాంపియన్ గా నిలిచిన భారత ఆటగాడు దొమ్మరాజు గుకేష్ కు తమిళనాడు ప్రభుత్వం భారీ నజరానా ప్రకటించింది. ఐదు కోట్ల బహుమానంగా ఇవ్వనున్నట్లు తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ ప్రకటించారు.
ఇప్పుడు ఆయిల్.
వరల్డ్ చెస్ ఛాంపియన్షిప్ లో చైనాకు చెందిన డింగ్ లిరెన్ పై అద్భుత విజయం సాధించిన గుకేష్ ను ఆయన అభినందించారు. చరిత్రాత్మక గెలుపు ద్వారా దేశ గౌరవాన్ని ఇనుమడింపజేశారని కొనియాడారు. మున్ముందు మరెన్నో విజయాలు సాధించి ఉన్నత శిఖరాలకు చేరాలని ఆకాంక్షిస్తున్నట్లు ఎక్స్ ద్వారా సీఎం స్టాలిన్ పేర్కొన్నారు.
ఇదంతా కూడా మనం ఇలా కలిపేసి చక్కగా పెట్టేస్తే టూ డేస్లో బాగా ఊరేసి ఆయిల్ పైకి తేరుకుంటుందండి.
మరోవైపు ప్రపంచ చెస్ ఛాంపియన్గా నిలిచిన దొమ్మరాజు గుకేష్కు ట్రోఫీతో పాటు పదమూడు పాయింట్ నాలుగు ఐదు కోట్ల నగదు బహుమతి దక్కింది.
ఆల్మోస్ట్ రేపు మార్నింగ్కే తేరుకుంటుంది చక్కగా.
దీంతో అతడి నికర సంపద ఎనిమిది పాయింట్ ఏడు ఆరు కోట్ల నుంచి ఇరవై ఒక్క కోట్లకు పెరిగింది.
ఎందుకంటే కాలీఫ్లవర్ సీజన్ ఒక్కసారి వస్తాయి కదండి, మనకి ఇది చాలా టేస్ట్గా ఉంటుంది కాలీఫ్లవరు ఈ పికిలు.
చెస్ ద్వారా గుకేష్ ఆదాయం దాదాపు మూడు రెట్లు పెరిగినట్లు జాతీయ మీడియా పేర్కొంది.
ఇది మా బాబుకి చాలా ఇష్టం అన్నమాట ఈ కాలీఫ్లవర్ పికిలు.
తదుపరి ఘట్టాలలో మళ్ళీ కలుద్దాం.
అనుకోకుండా వస్తున్నాడు కదా, అందుకని చెప్పేసి కాలీఫ్లవర్ పెడుతున్నాను అనమాట. చక్కగా సీజనల్ కాబట్టి మనం కూడా ఇది చాలా టేస్ట్గా ఉంటుంది.
Irregular periods and unbearable pain.
ఒక్కసారి పెట్టేసుకుని మనం అటు పెట్టుకుంటే ఇది ఎక్కువ రోజులు నిలవ ఉండదులేండి.
ఏం చేయమంటారు?
One month one and half month కన్నా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న టేస్ట్ మారిపోతుంది. ఇదంతా కూడా ఒక ప్రిపేర్ చేసిన తర్వాత ఒక త్రీ డేస్కి వాడుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఒక వన్ మంత్ ఉంటుంది ఎక్కువ మంచిగా టేస్ట్. ఆ తర్వాత అయితే టేస్ట్లో చేంజ్ వచ్చేస్తుంది. ఖచ్చితంగా మీరందరూ కూడా ఇలా పెట్టుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఎన్నో రెసిపీలు ఉండొచ్చు, ఇది నా నా రెసిపీ ఇదనమాట. ఇది ఇలా పెట్టేసి దీన్ని అలా పెట్టేస్తే,
జర్మ్స్ నుండి కాపాడదా? వాతావరణం మారుతున్నప్పుడు జర్మ్స్ ఎక్కువయ్యే టైం ఉంటుంది.
మూత పెట్టేస్తే మనకి ఇది తయారైపోతుంది కాలీఫ్లవర్ చట్నీ.
మరి ప్రొటెక్షన్ లో ఎందుకు రాజీ పడాలి? ట్రై చేయండి డెటాల్ స్కిన్ కేర్. నూరు శాతం better germ protection, two X moisture.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, నూనె కూడా ఎంత బాగా వచ్చిందో. కాలీఫ్లవర్ పికిలు నిన్న కలిపాము, ఈరోజుకంతా ఊరిపోయింది చక్కగా. ఎంతో బాగా మంచి బా ఎంత మంచి వాసన వస్తుందోనండి. చూడండి ఎంత బాగుందో, అన్నీ సరిపోయినాయి, అంతా బాగుంది, చాలా బాగుంది. చూద్దాం, టేస్ట్ చేద్దాం. చూడండి చక్కని కమ్మని గేదె నెయ్యి. అండి అంతా పది నిమిషాల పని అండి. ఏది చేసుకోవాలన్నా కూడా టెన్ మినిట్స్ టెన్ మినిట్స్లో చక్కగా చేసేసుకోవచ్చు, లేకపోతే ట్వంటీ మినిట్స్. కానీ మనం ఇది కమ్మగా two months one and half month తింటాం కదండి ఆస్వాదిస్తూ. ఎందుకంటే మనకి అమ్మే వాటిల్లో పికిల్స్లో ప్రిజర్వేటివ్స్ వేస్తారండి, అది హెల్త్కి మంచిది కాదు. ఇది మనం చక్కగా మంచి ఇంగ్రీడియంట్స్తో అంతా ఆర్గానిక్గా మనం చేసుకున్నాము. ఎంత బాగుందో ఇది, మంచి స్మెల్ వస్తుంది, చాలా చాలా బాగుంది.
సూపర్ అంటే సూపర్గా ఉందండి అసలు. మీరు కూడా చెయ్యండి, చేసి చూసి నా కామెంట్లో పెట్టండి. అసలు చాలా చాలా బాగుంది. కాలీఫ్లవర్ ముక్క కూడా ఊరిపోయిందండి చక్కగా. ఇంకో మీరు కూడా టేస్ట్ చేయండి, చూడండి మీరు. ఇంకో పట్టండి. అసలు కొంచెం కూడా ఏమీ వేయాల్సిన అవసరం లేదండి, చాలా బాగుంది. ఇంకొకటి పట్టండి. ఈ పచ్చడి కలపగానే మనకి పచ్చడి అనేది తయారు చేస్తే అన్నం తినందే ఆ తృప్తి ఉండదండి. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, మీకు లోపల రెసిపీ ఉంది కదా, చక్కగా మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఈ పచ్చడి ఇప్పుడు సీజను బాగా వస్తున్నాయి, చక్కగా తిని హ్యాపీగా బాగుందా లేదా, నా రెసిపీ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. Like, bye.